అయితే ఇక్కడ మీరు సబ్జెక్ట్ అర్థం చేసుకోవాల్సిందంటే నేను కర్తను, నేను కర్తను, నేను కర్తను అనుకున్నంత కాలం దుఃఖం విడిచిపెట్టదు, దుఃఖం విడిచిపెట్టదు. అయితే ఈ కర్తృత్వ బుద్ధి విడిచిపెట్టి నువ్వు మంచి చేసినా కర్తృత్వ బుద్ధి విడిచిపెట్టి చూడు. అది ఇంకోటి, మీరు ఏదైనా మంచి చేస్తారు, డీప్కి వెళదాం, మీరు ఏదైనా మంచి చేస్తారు, ఆ మంచి చేయాలనే తలంపు మీకు ఎక్కడి నుంచి వచ్చింది? తలంపు వచ్చాక మంచి చేస్తారు. ఆ తలంపు మీ సొంతం కాదు, ఎక్కడి నుంచో మీ హృదయం యొక్క లోయల్లోంచి వస్తుంది. దానికి కారణం ఎవరు? ఈశ్వరుడే. దానికి కారణం ఈశ్వరుడే కారణం అనుకోవటం మానేసి నేను చేశాను అనుకుంటారు, మళ్ళీ అక్కడి నుంచి కర్మ చుట్టుకుంటుంది. ఏదో వెళ్తాం స్వర్గలోకం నరకలోకం ఎక్కడికి వెళ్తాం. ఎన్ని లోకాలు తిరిగినా అర్జున, ఎన్ని లోకాలు ఎన్ని లోకాలు ఎన్ని వేలాది లోకాలు వంద లోకాలు తిరిగినా మళ్ళీ గొర్రెల మూడు సిద్ధవలసింది. అది నీ ప్లేస్ కాదు కదా, ఎంతకాలం ఉంటావు? అది నువ్వు ఎన్ని లోకాలు తిరిగినా అది నీ స్వరూపం కాదు, అవన్నీ కల్పించబడ్డా లోకాలన్నీ కల్పించబడ్డాయి. కల్పించబడింది ఎంతకాలం ఉంటుంది? నీ ఇంటికి నువ్వు వెళ్లే వరకు, నీ రియల్ హోమ్కి నువ్వు వెళ్లే వరకు ఇలా ఎన్ని లోకాలు తిరిగినా మళ్ళీ ఎత్త మీదకి రావాల్సిందే. నువ్వు సాధన చేసి ఈ భూమి మీద ఉన్నప్పుడే, నీ శరీరం ఇక్కడ తిరుగుతున్నప్పుడే నువ్వు పొందవలసినటువంటి వస్తువుని పొందాలి.